వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రాన్స్ తయారీ రాఫెల్ యుద్ధ విమానాల విషయంలో చైనా విదేశాల్లో దుష్ప్రచారం చేస్తున్నట్లు తెలుస్తుంది. భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల తర్వాత రాఫెల్ విమానాల పనితీరుపై సందేహాలు వ్యాపింపజేసేందుకు చైనా ప్రయత్నిస్తున్నట్టు ఫ్రాన్స్ సైనిక నిఘా విభాగం అధికారులు గుర్తించినట్లు తెలుస్తుంది. దీనికి తన రాయబార కార్యాలయాలను ఉపయోగించుకుంటుంది. ఇటీవల ఉద్రిక్తతల సమయంలో భారత్కు చెందిన ఐదు యుద్ధ విమానాలను నేలకూల్చామని, వాటిలో మూడు రాఫెల్ యుద్ధ విమానాలు ఉన్నాయని పాక్ తెలిపింది. యుద్ధ విమానాలు కోల్పోయినట్లు భారత్ అంగీకరించింది. వాటి సంఖ్య మాత్రం తెలియచేయలేదు. డస్సాల్ట్ ఏవియేషన్ ఐదు వందల ముప్పై మూడు రాఫెల్ విమానాలను విక్రయించింది. వాటిలో మూడు వందల ఇరవై మూడు ఈజిప్ట్, భారతదేశం, Qatar, Greece, Croatia, U A E, Serbia మరియు ఇండోనేషియాలకు ఎగుమతి చేయబడ్డాయి. ఇండోనేషియా నలభై రెండు విమానాలు ఆర్డర్ చేసింది. మరిన్ని వాటిని కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తుంది. రాఫెల్ యుద్ధ విమానాలు పాకిస్తాన్ ఎలా కూల్చింది? అత్యాధునికమైన ఇండియా రాఫెల్ విమానాలను ఒక మిసైల్ ఎలాగ కూల్చ కూల్చగలదు? అదే చైనా తయారు చేసిన P L fifteen missile. P L fifteen అనేది beyond visual range B V R air to air missile. ఇది మ్యాక్ ఫైవ్ వేగంతో ప్రయాణించగలదు. మూడు వందల కిలోమీటర్ దూరంలో టార్గెట్స్ను ఛేదించగలదు. ఇది ఇండియాలో ఉన్న టార్గెట్స్ను పాకిస్తాన్ నుంచే ఛేదించగలదు. ఇది ఖచ్చితత్వంతో టార్గెట్ను ఛేదించగలదు. రాఫెల్ జెట్ విషయానికి వస్తే మెట్ రెండు మిసైల్స్ను దీంట్లో ఏర్పాటు చేశారు. ఒకటి మెటోర్, ఇది హండ్రెడ్ నుండి రెండు వందల కిలోమీటర్ల దూరంలో టార్గెట్స్ను మ్యాక్ ఫోర్ వేగంతో ఛేదించగలదు. Mica missile close dog fight కోసం రూపొందించబడింది. రాఫెల్ ప్రాబ్లం ఏమిటంటే మెటోర్ మిసైల్ వంద నుంచి రెండు వందల కిలోమీటర్లు చేరుకోగలదు. జేఎఫ్ సెవెంటీన్ నుంచి P L fifteen missile two fifty నుంచి త్రీ హండ్రెడ్ కిలోమీటర్లు చేరుకోగలదు. టూ హండ్రెడ్ కిలోమీటర్ల దూరంలో రాఫెల్ జేఎఫ్ సెవెంటీన్ రెండు మిసైల్స్ను ప్రయోగించినప్పుడు అర నిమిషం ముందే పిఎల్ ఫిఫ్టీన్ను హిట్ చేయగలదు. పిఎల్ ఫిఫ్టీన్ రాఫెల్ జెట్లను కూల్చివేసింది.